Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
మీ పేరమ్మా?
పద్మ.
ఏం చేస్తారమ్మా?
ఇదే బిజినెస్ మాది.
ఓకే, ఇప్పుడు తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి, ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు అంటుర్రు.
ఆ! ఆ!
పైన ఎవరు గెలుస్తారు? మోడీ గెలుస్తాడా, రాహుల్ గాంధీ గెలుస్తాడా?
మాకు తెలిసి మోడీ గెలిస్తేనే బావుంటది.
మోడీనా? ఎందుకు bjp ఎందుకు రావాలంటారు? ఎందుకు మోడీ ఎందుకు గెలవాలంటారు?
ఇంతవరకు బానే జరుగుతుంది గదా! ఏమైతే ఏం కాలేదు. బానే చేస్తున్నారు.
ఓకే, అంటే మోడీ పథకాలు బాగున్నాయా?
అందుకని అదే ఉంటే బావుంటదని. బావుంది.
మొన్న ఎవరికి ఓటేసావు మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో?
మననా? మన అసెంబ్లీ ఎన్నికలు ఎవరికి
congress కేసావా, కేసీఆర్ కేసావా? మొన్న congress కేసావా, కేసీఆర్ కేసావా ఓటు?
కేసీఆర్. కేసీఆర్.
కేసీఆర్ కేసావా? ఓకే, ఇప్పుడు రేవంత్ రెడ్డి 2500 ఇచ్చిండా నీకు?
ఏమి రాలా.
గ్యాస్ సిలిండర్ ఇచ్చిండా? గ్యాస్
ఇచ్చిండు, ఏమి ఇచ్చలేదు.
ఏమి ఇవ్వలేదా?
ఇంకొచ్చేలేదు అసలు. ఇంక రానే లేదుగా.
వాళ్ళు తులం బంగారం ఇస్తామని చెప్పారు, అది వచ్చిందా తులం బంగారము?
బంగారం గింగారం ఏమి రాలే. రేషన్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డు వస్తే చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏమన్నా హాస్పిటల్కి పెట్టాలన్నా 2-3 లక్షలు పెట్టుకోలేకపోతున్నాం. పరిస్థితి బాగాలేదు మరి ఇప్పుడు.
ఓకే,
ఏం చేయాలి మరి? ఇప్పుడు ఏమైనా హెల్త్ బాగాలేదన్నా 4-5 లక్షలు అడుగుతున్నారు హాస్పిటల్లోని.
నీకు
ఏం చెప్పాలి?
నీకు ఇల్లు వచ్చిందా అమ్మా?
ఇల్లు రాలా.
ఇల్లు రాలేదు.
ఏమన్నా అడిగితే రేషన్ కార్డు కావాలా అంటారు. ప్రతి దానికి రేషన్ కార్డే అడుగుతారు. ఏం చేయాలి? 9 సంవత్సరాల రేషన్ కార్డులకు జీవో ఓపెన్ కాలే అన్నారు. కొత్తది జీవో ఓపెన్ అవుతుంది కదా ఇప్పుడు, కొత్త కొత్త సీఎం వచ్చారు కదా, ఈ నుంచి వస్తారని మన అన్నీ అప్లై చేసాము.
అవును,
కానీ ఏవి వస్తాయో ఏవి రావో కూడా తెలియట్లా.
ఏం రాలేదు. ఇప్పుడు మీరు ఆ గ్యారంటీ ఫామ్ నింపారా? మీరు నింపారా?
నింపాము.
ఏమేమి నింపారు? ఇల్లు కోసం నింపారు ఒకటి, గ్యాస్ ఒకటి, ఇంకా 2500 రావాలని చెప్తున్నారు అదొకటి.
ఇల్లు కోసం ఒకటి, గ్యాస్ ఒకటి, రేషన్ కార్డుకి ఒకటి, ఆరోగ్యశ్రీ కార్డుకి ఒకటి.
ఓకే, అవన్నీ నింపారా?
అవన్నీ నింపాము.
సో మీరు గతంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు అప్లై చేసుకున్నారా కేసీఆర్ హయాంలో?
ఆహా, చేయలే.
అప్పుడు కూడా రాలేదు.
అప్పుడు కూడా రాలా.
ఇప్పుడు కూడా చేసుకున్నారు కానీ ఇప్పుడు వస్తుందా తెలీదు.
ఇప్పుడు తెలియదు, నమ్మకాలు లేవు. ఎవరికి వస్తుందో, ఇంతమందిలో ఎవరికి వస్తుందో ఎవరికి లేదో తెలియట్లేదు.
ఓకే, ఇప్పుడు మీకు
నా పరిస్థితి మాత్రం ఇలా ఉంది.
బ్యాంక్ లోన్ ఇస్తుందా ఏమైనా పొదుపు కోసం? ఇప్పుడు మీ బిజినెస్ కోసం ఏమైనా
మా బిజినెస్ కోసం పొదుపు ఏమి ఇవ్వట్లేదు.
లోన్లు ఏమి ఇస్తలేదా? ఓకే, మీరు డ్వాక్రాలో ఉన్నారా? డ్వాక్రా పొదుపు సంఘాల్లో, శ్రీనిధి పథకాలు అవి లోన్ ఇస్తుందా ఏమైనా?
పొదుపు సంఘాల్లో ఉన్నాం. ఇప్పుడు కట్టడానికి సంవత్సరం అవుతుంది అంతే. మేము అది లోన్ ఇంకా రాలా, వస్తుంది అని అన్నారు. వచ్చిన
ఏమనుకుంటారు ఇప్పుడు bjp గెలుస్తుందా, congress గెలుస్తుందా? ఏమనుకుంటారు మీ వాడలో?
bjp వస్తుంది అని అనుకుంటున్నాం.
bjp వస్తుంది అనుకుంటారా? ఓకే.